ప్రార్థించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, కృపా కనికరము కలిగిన దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, ప్రేమ స్వరూపమైన దేవా, మీకు వందనాలు. కొద్దిసేపు వాక్యం ధ్యానం చేసుకోబోతున్నాం. కృప చూపించండి, ఆత్మతో నింపండి, ఆత్మకార్యం జరిగించండి. అయినా వినగల చెవులు గ్రహించే ప్రతి బిడ్డకు దయచేయండి. సందేశం ఇస్తున్న మీ సేవకుని పైన నా మీ ఆత్మను ఉంచమని ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన ఆలకించి వాడా మీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఈ యొక్క సందేశం ఆది నుంచి అంతం వరకు నడిపించండి. ఈ సందేశం మీకు మహిమకరంగా మీ బిడ్డలమైన మాకు ఆత్మీయకరంగా ఉండడం కృప చూపించమని యేసు నామం పేరట స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దైవ సందేశం ఉంటున్న మీ అందరికీ మా యొక్క మెస్సియా మినిస్ట్రీ వారి తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. దయవుంచి అందరూ కూడా ఆలకించండి. ఈ లోకములో అన్నిటికంటే దేవుని ప్రేమ చాలా గొప్పది ప్రియులారా. ఒకానొక దినమున ధర్మశాస్త్ర ఉపదేశకుడు నా పొరుగువాడు ఎవడు అని యేసు ప్రభువును అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్తూ ఉన్నాడు. అటు సమయంలో మార్గ మధ్యలో దొంగల చేత ఆయన కొట్టబడ్డాడు. కొర ప్రాణంతో ఉన్నాడు. ఒక యాజకుడు చూశాడు, చూసి చూడనట్టు వెళ్ళిపోయాడు. అదే రీతిగా ఒక లేవీయుడు కూడా చూశాడు, చూసి చూడనట్టు వెళ్ళిపోయాడు. వీరిద్దరూ కూడా దేవుని యొక్క పరిచారకుడు ప్రియులారా. మరి చూసి చూడనట్టుగా వారు వెళ్ళిపోయినారు. ఒక సమరయుడు వచ్చాడు. ఆ సమరయుడు కొర ప్రాణంతో ఉన్నటువంటి వ్యక్తిని చూసి గాయములు కట్టి మరి నూనెతో నూనెతో మొదటగా నూనె రాసి గాయాన్ని శుభ్రపరిచి కట్లు కట్టి ఒక పూటగొల్ల వానింట పెట్టి మరి అప్పచెప్పి తిరిగి నేను మళ్ళీ వస్తా, ఈయనకి ఏమైనా ఖర్చు ఉంటే మీరు పెట్టండి, తర్వాత నేను వచ్చి మీకు చెల్లిస్తా అని చెప్పేసి ఆయన సెలవు ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం ప్రియులారా. కానీ వీరి ముగ్గురులో ఎవరు జాలిపడ్డాడు? సమరయుడు. ప్రియులారా గమనించవలసింది. మరి అట్టి పరిస్థితుల్లో పొరుగువాడు ఎవరు అన్నప్పుడు యేసు ప్రభువు అన్నారు, మరి ఈ ముగ్గురులో ఎవరు పొరుగువాడు అని అడిగినప్పుడు అతని పైన జాలి పడిన వాడే అని ఆయన సంభాషణ చేశాడు. అలాగే నీవు కూడా జీవించు అని యేసు ప్రభు చెప్పినాడు. ప్రియమైన వారులారా, గమనించవలసింది దేవుని బిడ్డలంగా, దేవుని పరిచార పరిచారకులముగా దేవుని ప్రేమను ఎరిగినటువంటి మనము తోటి వారికి మనము వారి ఇబ్బందుల్లో సహాయం చేసేవారంగా ఉండాలని పరిశుద్ధ లేఖనం బహు స్పష్టంగా చెప్తా ఉంది. కనుక ఈ సమయంలో ప్రభు బిడ్డలంగా మనం చేయవలసిన పని ఏమిటనగా ఇతరులకు సహాయం చేయడం, పరామర్శించడం, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకొనడం. అందుకే యేసు ప్రభు అనేక సందర్భాల్లో ఏవైనా రెండు ఉంటే ఒకటి ఇవ్వండి అని యేసు ప్రభు బోధించేవాళ్ళు. అనగా ప్రభు బిడ్డలంగా మనం చేయాల్సిన పని అది. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం అంతటి కూడా నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలన్న సత్యాన్ని యేసుక్రీస్తు ప్రభు అక్కడ స్పష్టంగా ఆయనకు సమాధానం ఇచ్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ప్రభువుని ప్రేమ వల్ల ఆకలి కొంటే ఆహారం ఇవ్వాలి, దప్పికొంటే నీళ్ళు ఇవ్వాలి, మరి బట్టలు లేకపోతే బట్టలు ఇవ్వాలి. ఏదేమైనా తోటి మానవుడు కష్టాల్లో ఉన్నప్పుడు మనము చేతనైన మటుకు సహాయాన్ని మనం చేయాలనేది చాలా ప్రాధాన్యమైంది ప్రియులారా. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా లోకంలో ఉన్నప్పుడు అనేక మందికి ఇలాంటి బోధలు చేసినారు. అల్పులైన వారిలో ఏ ఒక్కరికి చేసినా నాకు చేసినట్టే అని యేసుక్రీస్తు ప్రభు బోధించినట్టుగా మనం వింటున్నాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి మనం చదివినప్పుడు, అల్పులైన వారిలో ఏ ఒక్కరికి చేసినా నాకు చేసినట్టే అని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. మనల్ని మనం ఎంతగా ప్రేమించుకుంటామో మనకే తెలుసు. ఒక చిన్న గాయం తగిలినా దాన్ని ఎంతో మన శరీరాన్ని ప్రేమించుకొని ఆ గాయం మానుకునేంత వరకు కూడా మనము మరి ఏం చేస్తాం, జాగ్రత్త పడతాం కదా. అలాగే ఆకలిస్తే ఖచ్చితంగా ఆహారం తింటాం. ఆ ఆకలి ఏందో మనకు తెలుసు కాబట్టి. ఎందుకంటే ప్రియులారా, మన మట్టుకు ఏదైనా వచ్చినాక మనకు తెలియదు అన్న సత్యాన్ని గమనించవలసింది. నేను ఒక కథ చదివా ఒక పుస్తకంలో. అమెరికా పట్టణంలో ఒక డాక్టర్ కారులో వెళ్తానాడంట. వెళ్తా అంటే మరి ఒక కుక్క గాయపరచబడి చాలా బాధపడుతూ ఉంటే ఆయన డాక్టర్ కాబట్టి ఆ కుక్కను తీసుకొని హాస్పిటల్ పోయి మరి దాన్ని బాగా శుభ్రం చేసి కట్టుకట్టి పంపించాడు. పంపించినప్పుడు అది వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత తన తోటి కుక్కలు చాలా వ్యాధితోనూ దెబ్బలతోనూ ఉన్నప్పుడు ఆ కుక్క ఏం చేసిందంటే, ఏ డాక్టర్ అయితే ఆ కుక్కను చూశాడో హాస్పిటల్కి తీసుకుపోయిందంట కుక్కలన్నిటినీ. ఆయన డోర్ వేసుకో అన్నాడు డాక్టర్ గారు. ఈ కట్టుకట్టిన కుక్క పోయి ఆ డోర్ను తడుతుందంట. మరి డాక్టర్ చూశాడు, ఎవరు తలుపు తడుతున్నారు, తలుపు తీస్తే కుక్కలన్నీ క్యూలో ఉన్నాయంట, క్యూలో ఉన్నాయి. ఎందుకంటే ఆ కుక్కలన్నీ కూడా దెబ్బలు తగిలి గాయపరచబడి రోగంతో ఉన్నాయి. ఈయన చాలా ఆశ్చర్యమైందంట, ఈ కుక్కకు తోటి కుక్కల పైన ఎంత ప్రేమ అని ఆ కుక్కను మెచ్చుకొని మిగతా కుక్కలన్నిటికీ ఆయన ట్రీట్మెంట్ ఇచ్చాడంట. ప్రియులారా చూడండి, మూగజీవులకు తన తోటి కుక్కల పట్ల ఎంత ప్రేమ ఉందో. ఒక మానవునిగా జన్మించి మనం దేవుని పోలిక పోలికగా పుట్టి మరి మన స్వరూపమైనటువంటి మానవుని మనం ఎంతగానో ప్రేమించవలసిందో, వారికి ఏ స్థితిలో ఉన్నారో ఏ స్థితిలో ఉన్నారో ఎట్టి స్థితిలో ఉన్నారో మనం తెలుసుకుని ఉంటే అట్టి వారికి మనం సహాయం చేయాలి తప్పకుండా. అది గొప్ప ధన్యత. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో కూడా యేసుక్రీస్తు ప్రభు అనేక సందర్భాల్లో మానవాళిని ఎంతో ప్రేమించినాడు. ఎలాంటి వారినైనా దగ్గరకు చేయించుకొని చేర్చుకొని ప్రేమ చేత యేసయ్య ఈ లోకాన్ని జయించినాడు. ప్రభునందు ప్రేమైన వారులారా, అందుకే యేసయ్య అంటాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము. అంతటికంటే మరి గొప్ప ధన్యత ఏముందండి ఈ భూలోకంలో? కాబట్టి తోటి మానవుల పట్ల మనము ప్రేమ చూపాలి. మనం అనుకుంటుంటాం, మన ప్రక్కలో ఉన్నవారు పొరుగువాడు, ఎదుటింటి వాడు పొరుగువాడు, వెనకింటి వాడు పెరుగువాడు అనుకుంటుంటాం. అలాగా కాదు, కానీ మనము తోటి మనుషునికి మనము చేయదగిన సహాయాన్ని చేసినప్పుడే దేవుని ద్వారా మనము ప్రతిఫలం పొందుకుంటాం. ప్రభునందు ప్రేమైన వారులారా, కనుక ఈ సమయం దైవ సందేశం ఉంటున్న ప్రియులారా, మీరందరూ కూడా ఈ గొప్ప సత్యాన్ని గమనించిన వారమై, మరి దేవుని ప్రేమను ఎరిగిన వారమై, మరి దేవుని ప్రేమ చేత, దేవుని ప్రభు ప్రేమను బట్టి ఇతరులను మనం ప్రేమించే వారంగా ఉండు ఉంటూ సహాయం చేసేవారంగా ఉండాలి. అదే క్రియలతో కూడినటువంటి ప్రేమ ప్రియులారా, ప్రేమ ఉంటే సరిపోదు, కానీ క్రియలతో కూడినటువంటి ప్రేమ కలిగి మనం జీవించాలి. క్రియ అనగా పని, పని అనగా దేవుడు మనకి ఇచ్చిన దాన్ని ఇతరులకి ఇవ్వడమే, అది ఒక క్రియలతో కూడుకున్నటువంటి ప్రేమ అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ప్రభునందు ప్రేమైన వారులరా, యేసు ప్రభు కూడా ఆ ధర్మశాస్త్ర ఉపదేశం చెప్పిన మాట ఇదే, నువ్వు కూడా అలాగా చెయ్యి అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినారు. కాబట్టి ప్రియులారా, దైవ సందేశం ఉంటున్నటువంటి వారులారా, మరి ఎట్టి ప్రేమ మనం కలిగి ఉన్నాం? ప్రభు మనకు అన్నీ ఇచ్చింటాడు, అన్నీ ఇచ్చింటాడు. కానీ మరి ఇవ్వలేని తనము మానవుని జీవితంలో చాలా కొరతగా ఉంది.
మనం ఇతరులకు సహాయం చేస్తే మన కోసం మన ప్రభు పరలోకపు దరి తెరుస్తాడు. తెరిచి ఆకాశ వాకిళ్ళు ఇప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు మన పైన ప్రభు కుమ్మరిస్తాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, కనుక ఈ సత్యాన్ని గమనించి ఇకనైనా మనము ఆ ప్రేమ కలిగి మనం మనం ఎట్టగా ప్రేమించుకుంటామో మన పొరుగువారిని కూడా ప్రేమించి దైవిక ప్రేమను చూపి ప్రభు ప్రేమను చూపి ప్రభు ఇచ్చే ఆశీస్సులు పొందుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నమ్మదగిన దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, మీకు స్తోత్రాలు. అయ్యా ప్రేమమయుడా, దేవుడు ప్రేమ స్వరూపి అని పరిశుద్ధ గ్రంథం చెప్తోంది నైనా. కాబట్టి ప్రభువా, మీ పోలిక చొప్పున మే ఉన్న మేము కూడా మా తోటి మానవాళి పట్ల ప్రేమను చూపించి మీరు మాకు ఇచ్చిన దాని నుండి ఇతరులకు సహాయం చేసే భాగ్యం, అట్టి మనస్సు మాకు దయచేసి కృప చూపించమని యేసునామం పేరిట స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సందేశం ఉన్న ప్రతి బిడ్డకును ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.